అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel.
ఇక్కడ ఈ యొక్క ఔక్యగా ఈ నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా తప్పుడు సాంప్రదాయం, ఈ విధంగా లేని సాంప్రదాయం, ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒక రెడ్ బుక్ అని చెప్పి రాజ్యాంగం, ఒక రాజ్యాంగం మేము ఏర్పాటు చేసుకున్నాం. ఈ రాజ్యాంగం ప్రకారం ఈ రెడ్ బుక్కే మాకు అమలవుతుంది, మా రాజ్యాంగమే అమలవుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం అవసరం లేదు అనే విధంగా ఈరోజు ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి అన్ని విషయాలు కూడా నేను ఈ మధ్య కలిసినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అరాచకాల గురించి, అన్యాయాల గురించి, దోపిడీ గురించి అన్నీ కూడా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకటే చెప్పినారు, నేను కూడా గతంలో ఎందుకంటే ప్రతి ఒక్కరికి పథకాలు అందజేయాలా, మీకు మీ చేతులు కట్టేసినాను నేను, ఏ కలెక్టర్ కానీ, ఏ ఎస్పీకి కానీ, ఏ డిఐజీ కానీ ఎవరికి కూడా మా ఎమ్మెల్యే ఇచ్చినా కూడా మీరు న్యాయం ఉంటేనే చేయండి, వాళ్ళు ఏదైనా చెప్పినా కూడా చేయొద్దని చెప్పి నేను కూడా గతంలో చెప్పినాను. కానీ మరి ఈరోజు నేను ఆ విధంగా ఆ రోజు చెప్పడం వల్ల శాంతి భద్రతల పరిస్థితి బాగున్నప్పటికీ కూడా ఈరోజు పార్టీ నష్టపోయింది అని చెప్పి కూడా ఆయనే జగన్మోహన్ రెడ్డి గారే ఒప్పుకుంటా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పినారు, మీకు ఈసారి అటువంటిది ఉండదు, మీరేం ఫీల్ కావద్దు, ఖచ్చితంగా మనం అధికారంలోకి తప్పకుండా వస్తాం, వచ్చిన తర్వాత two point zero two point zero అనేది ఖచ్చితంగా అమలు చేస్తాం. ఎందుకంటే ఈరోజు ఎవరిని కూడా పాపం అనేది ఖచ్చితంగా వదిలిపెట్టదు. ఖచ్చితంగా ఈ చేత చేస్తే ఈ చేత ఖచ్చితంగా రావాల్సిందే. అది ఎందుకంటే ఇంకా మూడేళ్ళు నాలుగేళ్ళు తొందరగా అయిపోతే రెండు వేల ఇరవై ఏడు ఎలక్షన్లు అయిపోతే అది ఇంకా తొందరగానే వస్తుంది, లేదంటే నాలుగేళ్ళు మనం వేచి ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఎవరైతే గ్రామాల్లో వేధించినారో, ఎవరైతే ఇబ్బందులు పెట్టినారో, ఎవరైతే తప్పుడు కేసులు పెట్టినారో ఆ అధికారుల మీద కానీ, ఈరోజు మన యొక్క కార్యకర్తల మీద, నాయకుల మీద దౌర్జన్యాలు ఎవరైతే చేసినారో వాళ్ళని ఎక్కడా కూడా వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా వడ్డీతో సహా వాళ్ళకు ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఖచ్చితంగా ఇస్తాము. దీంట్లో రాసి పెట్టుకోండి. ఈరోజు చూస్తా ఉన్నాం ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు. కూర్చుంటే కేసు, లేస్తే కేసు, ఊర్లో లేకపోయినా కేసు, ఈ విధంగా కేసులు పెడతా ఉన్నారు. అంటే చట్టం అనేది అందరికీ సమానంగా ఉంటుంది. ఈరోజు ఎర్ర రెడ్ బుక్ రాజ్యాంగం ఉంటున్నాం, రేపు ఇంకొక బుక్ రాజ్యాంగం, మళ్ళీ ఆ రాజ్యాంగం వేరే ఉంటుంది. అది కూడా తొందరలోనే చూస్తారు. ఏదేమైనప్పటికీ కూడా నేను ఒకటే తెలుగుదేశం నాయకులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు మీరు ఎందుకంటే ఈరోజు అధికార మతంతో అధికారం ఉంది కదా అని మీ ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయి ఏదైనా అనుకుంటున్నారు. రేపంటూ ఒకటి వస్తుంది, రేపంటూ అది ఒకటి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వస్తుంది. ఈరోజు అనేది రేపు వస్తుంది. కాబట్టి మీరు రేపు అనేది ఒకటి ఖచ్చితంగా వచ్చినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఎక్కడ దాక్కున్నా కూడా మీరు ఏదో పారిపోతాం, మేము ఈ నియోజకవర్గంలో ఉన్నాము, ఏ వేరే రాష్ట్రాల్లో ఉంటాం, మాకు ఎవరేం చేస్తారు అంటే అధికారం వచ్చినప్పుడు చూస్తాంలే నీ కింద ఉన్నారు. మీకు ఎక్కడ ఉన్నా కూడా, ఏ నియోజకవర్గంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా వెతికి పెట్టి కూడా ఖచ్చితంగా తీసుకొస్తాం. గుర్తుపెట్టుకోండి, ఎక్కడిని ఎవరిని కూడా వదిలిపెట్టారు. ఈరోజు ప్రతి కార్యకర్త ఏ గ్రామానికి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా ప్రతి కార్యకర్త చెప్పేది అదే. మనం ఏదైనా ఈ పథకాల గురించి ఈ విధంగా మోసం చేస్తూ ఉన్నారు, ఇవన్నీ ఈ పథకాలు ప్రజలకు తెలియజేయండి అంటే ఆ పథకాలు మళ్ళీ తెలియజేస్తాం, ముందు మా యొక్క కార్యకర్తలు, మా యొక్క నాయకులు మా పరిస్థితి చూడండి అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా ఇవే చెప్తా ఉన్నారు. వారి యొక్క బాధలు, వారి యొక్క కథలు, వారి యొక్క పరిస్థితులు కథలు కథలుగా చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నా, ఏ కార్యకర్తకైనా ఏదైనా కూడా మీ మీద ఎక్కడ ఏటు పడ్డా కూడా నేను మీకు ఎప్పుడు కూడా బనగానపల్లిలో నేను ఉంటా. ఎవరు కూడా మీరు భయపడాల్సిన పని లేదు. అవసరమైతే పోలీస్ స్టేషన్ ముట్టడించైనా సరే, ధర్నా అయినా సరే చేస్తాం. మీకు అన్ని విధాలుగా అన్ని విధాలుగా అండ.